ఆదికాండము 1వ అధ్యాయము 11వ వచనము. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మొలిపించునుగాక అని పలకగా ఆ ప్రకారమే ఆయెను. ఈ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు మనుషులను ఎంత ప్రేమిస్తా ఉన్నాడా అనేది మనకు బహు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దేవుడు మనుషులను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మనిషి ఒక అవసరతను గుర్తించి మనిషికి ఏదైతే అవసరత ఉందో అవసరతని దేవుడు ముందుగానే వాటన్నిటిని తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. మనిషిని దేవుడు సృష్టించే ముందు దేవుడు ఇవన్నీ కూడా మానవుని కొరకు తను నిర్మిస్తా ఉన్నాడు. మానవుని కొరకు ఇవన్నీ కూడా దేవుడు సిద్ధపాటు చేస్తున్నాడు. ఎందుకు అని అంటే మనిషి భూమి మీద బ్రతుకుతున్నప్పుడు తనకున్న ప్రతి అవసరతను దేవుడు ముందుగానే తీరుస్తా ఉన్నాడు. అందుకే దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నటువంటి దేవుడు గనక మన ప్రతి అవసరత దేవునికి ముందుగానే తెలుసు. మనకు తెలియకపోవచ్చు మన అవసరత ఏంటో, కానీ దేవునికి తెలుసు. ఆయన మనలో ఉన్న ప్రతి అవసరతను గుర్తించే దేవుడు. మనకంటే కూడా దేవునికే అన్నీ కూడా తెలుసు గనక మన అవసరత, మన ప్రతి భారం కూడా మనం ఎప్పుడైతే దేవుని మీద మనం మోపుతామో, దేవుని మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, దేవుడు అన్నిటిని కూడా అనుగ్రహించే దేవుడు. ఏది కూడా మనిషికి దేవుడు లోటు అయితే చేయలేదు. ఏది దేవుడు ఇవ్వాలని అనుకున్నాడో మానవునికి తెలీదు ఏది అవసరమో, మానవునికి తెలీదు ఏది మనిషికి కావలసిందో, కానీ దేవునికి తెలుసు. అందుకే దేవుడు భూమి మీద అట తమ తమ జాతి ప్రకారము భూమిలో ఉన్న ప్రతి విత్తనములు ఇచ్చే చెట్లను ఆయన మొలిపిస్తా ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు అని అంటే మానవుని కొరకు. దేవుడు మనిషిని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన స్వరూపాన్ని ఇచ్చినటువంటి దేవుడు తనలో మానవుని చూసుకోవాలనే ఉద్దేశముతో దేవుడు మనిషిని అంతగా ప్రేమిస్తున్నాడు. కనుక ఆయన ప్రేమ యందు మనం ఉన్నప్పుడు, ఆయన ప్రేమని మనం అర్థం చేసుకున్నప్పుడు భూమి మీద ఉన్నవన్నీ కూడా అవి మన కోసమే దేవుడు తయారు చేసి మనకిచ్చాడు. కనుక మనం దేని విషయంలో మనం విచారించే వారుగా కాదు, కానీ ఆయన సృష్టిని నిర్మించింది మన కొరకు. సృష్టి మీద ప్రతి జాతి ప్రకారంగా మొలిపించిన ప్రతి చెట్లని కానీ ప్రతిది కూడా అది మన కొరకు దేవుడు అనుగ్రహించాడు. కనుక ఆ వాటన్నిటిని మనము ఆస్వాదించుకుంటూ వాటన్నిటిని మనం మన కొరకే అని మనం ఎప్పుడైతే గుర్తించగలమో మనం ఈ భూమి మీద సంతోషంగా జీవించగలం.